నమస్తే ఫ్రెండ్స్, 2025లో జరుగుతున్న మహాకుంభమేళాలో మహిళా నాగసాధువులు లేకుండా అసంపూర్ణంగా అనిపిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చేసే అద్భుతాలు ప్రతి ఒక్కరినీ ఆశ్చర్యపోయేలా చేస్తాయి. పురుష నాగసాధువులు ఉంటారని దాదాపుగా అందరికీ తెలుసు. వాళ్ళు చేసే రకరకాల అద్భుతాలు విన్యాసాలతో పోలిస్తే మహిళా నాగసాధువుల విషయానికి వచ్చేసరికి జనాల ఆలోచన పూర్తిగా మారిపోతుంది. చివరికి కనీసం వాళ్ల గురించి మాట్లాడాలి అన్నా కూడా చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే వారు చేసే అద్భుతాలు చాలా గుప్తంగా ఉంచుతారు. అంటే వాళ్ళు వాళ్ల శక్తులను ఈశ్వరుణ్ణి పొందటానికి చేసే సాధనకే వాడుతూ ఉంటారు. అందుకే వాళ్ళు నాగసాధువులు అన్న విషయం తప్ప మరేది కూడా వారి అద్భుతాల గురించి బయట ప్రపంచానికి ఎక్కువగా తెలియదు. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో మహిళా నాగసాధువులకు సంబంధించిన ఎటువంటి ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకోబోతున్నాము. అంటే ఈ విషయాల గురించి మీరు ఇంతకుముందు ఎప్పుడూ కూడా విని ఉండకపోవచ్చు. అసలు సాధారణమైన మహిళలు నాగసాధువుగా ఎలా మారుతారు? స్త్రీలను నాగసాధువుగా మార్చేటప్పుడు వాళ్ల శరీరంలోని ఒక భాగాన్ని పని చేయకుండా చేస్తారని మీకు తెలుసా? అవును ఫ్రెండ్స్, ఈ మాట వింటుంటేనే మీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. కానీ అది వాళ్ల సాధనలో వాళ్ళకి చాలా సహాయం చేస్తుందట. మరి అసలు మహిళలు నాగసాధువులుగా ఎలా మారుతారు అనే విషయాన్ని తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడటం మాత్రమే కాకుండా హరహర మహాదేవ అని ఒక్కసారి ఆ మహాదేవుణ్ణి మనసారా స్మరించుకొని ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అసలు మహిళా నాగసాధువులు అంటే ఎవరు? నిజంగా మహిళా నాగసాధువులు ఉంటారా లేదా? ఇదంతా కేవలం పుస్తకాల్లో కథల్లో ఉండే మాటలేనా? కేవలం మగవాళ్లే నాగసాధువులుగా మారుతారా? దీనికి సమాధానం ఏమిటి అంటే అవును, మహిళా నాగసాధువులు కూడా ఉంటారు. కానీ ఇప్పుడు మీ అందరికీ కూడా, కానీ అవి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అసలు ముందుగా ఒక మామూలు సాధువుకి నాగసాధువుకి మధ్యలో ఉండే తేడా ఏమిటో తెలుసుకుందాం. మామూలు సాధువులు మీకు ఎక్కడైనా కనిపిస్తూ ఉంటారు. వాళ్ల జీవన విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. కానీ నాగసాధువుల విషయానికి వస్తే సాధారణంగా వీరు ఎక్కడ పడితే అక్కడ బయట కనిపించరు. ఎందుకంటే వీళ్ళు సాధారణ ప్రజల నుండి దూరంగా ఉండి వాళ్ల సాధనలు చేసుకుంటూ ఉంటారు. అంటే ఎక్కువగా దేవుడి ధ్యానంలో నిమగ్నమే తపస్సు చేస్తూ ఉంటారు. వీళ్ల జీవన విధానం మామూలు సాధువుల కంటే ఎంతో భిన్నంగా ఉంటుంది. ఎన్నో కఠినమైన పరీక్షలు ఎదుర్కొంటారు.
ఒక వ్యక్తి నాగసాధువుగా మారటానికి చాలా దీర్ఘకాలిక ప్రాసెస్ అనేది ఉంటుంది. చాలా ఎక్కువ సమయం కూడా పడుతుంది. ఇక ఈ క్రమంలో వీరికి ఈ ప్రాసెస్ అనేది చాలా టఫ్గా కూడా ఉంటుందట. చాలా రకాల లెవెల్స్ ని దాటిన తర్వాత మాత్రమే ఒక వ్యక్తి నాగసాధువుగా మారుతారు. ఇక ఈ ప్రాసెస్ అంతా కొన్ని సంవత్సరాల పాటు జరుగుతుంది. ఇవన్నీ కంప్లీట్గా జరిగిన తర్వాతనే ఒక వ్యక్తిని నాగసాధువు చదువుగా గుర్తిస్తారు. ఇక ఈ ప్రాసెస్లో ఉండే లెవెల్స్ని పరీక్ష, మహాపురుష, అవధూత, లింగభంగంగా పేర్కొంటారు. అయితే ఇందులో ముందుగా పరీక్ష అని ఒక లెవెల్ ఉంటుంది.
ఇక ఈ సమయంలో
ఏం చేస్తారు అంటే, మామూలుగా మనం ఏదైనా ఎగ్జామ్స్ కోసం ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తూ ఉంటాం కదా, ఈ పరీక్ష కూడా అలాంటిదే. ఇందులో నాగసాధువుగా అవ్వాలి అనుకునే వాళ్ళంతా ఒక ప్రదేశానికి వెళతారు. అక్కడ కొంతకాలం గడిపాక అక్కడి నుండి వారి గురువులు వాళ్లకు కొన్ని పరీక్షలు చేస్తారు. అప్పుడు వాళ్ళు నాగసాధువులుగా అవ్వటానికి సంసిద్ధులుగా ఉన్నారా లేదా అన్నది నిర్ణయించబడుతుంది. ఆ తర్వాత వాళ్ళు సాధువులతో కలుస్తారు. అప్పుడు వీళ్ళు కూడా సాధువులతో పాటు తపస్సు చేయాల్సి ఉంటుంది. కొన్ని సంవత్సరాలు ఈ విధంగా తపస్సు చేసిన తర్వాత వీళ్ళు నాగసాధువు అవ్వటానికి మరొక అడుగు ముందుకు వెళతారు. అప్పుడు వీళ్ళకి రకరకాల స్థానాల్లో రకరకాల పరీక్షల్లో ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇందులో వీళ్ల తపస్సు వస్తు త్యాగాల గురించి తెలుసుకుంటారు. ఇక ఇందులో ఉండేది మొదటిది బ్రహ్మచర్యం. దీని తర్వాత వీళ్ళని మహాపురుషులుగా పరిగణిస్తారు. ఈ టైంలో వీళ్ళకి రుద్రాక్షలు ధరించడానికి ఇస్తారు. ఈ రుద్రాక్షలను మనం నాగసాధువుల శరీరం పైన చూడవచ్చు. దీని తర్వాత వీళ్ళు అవధూత ప్రాసెస్ను దాటాల్సి ఉంటుంది. ఇందులో వీళ్ళు తమ వెంట్రుకలను త్యాగం చేయాలి. అంటే వీరికి గుండు కొట్టేస్తారు. అలాగే తమకి తామే పిండ ప్రదానం చేసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు తమ కుటుంబానికి, తమ సామాజిక జీవితానికి చనిపోయిన వారితో సమానం. దీని తర్వాత వాళ్ళు సాధన చేస్తూ భగవంతుడిలో లీనమవుతారు. ఇక దీని తర్వాత ఇంకొక లెవెల్ అనేది ఉంటుంది. ఇందులో వాళ్ళు ఇంకొక ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇక్కడ వాళ్ళు సాధన చేసే ప్లేస్లో ఒక స్తంభం కింద ఉంటారు. ఇక్కడ వాళ్ళు వాళ్లకు సంబంధించిన చాలా ఆచారాలను చేస్తారు. అందులో లింగ భంగం కూడా ఉంటుంది. దీని తర్వాత వాళ్ళు వాళ్ళ కోరికల నుండి ముక్తిని పొందుతారు. ఈ ప్రాసెస్లో వాళ్ళ లింగాన్ని నిష్క్రియంగా మార్చేస్తారు. ఇవన్నీ జరిగిన తర్వాతనే ఒక వ్యక్తి నాగసాధువుగా మారటానికి అర్హత పొందుతారు. ఇక ఏదైనా కుంభమేళ జరిగింది అయితే కొంతమంది గురువుల ద్వారా మహిళ నాగసాధువుగా మారుతుంది. అయితే మీరు ఎప్పుడైనా కూడా మహిళా నాగసాధువులను చూసారా? చూస్తే తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. మహిళా నాగసాధువుగా మారటానికి మహిళలు 10 నుండి 15 ఏళ్లపాటు కఠినమైన బ్రహ్మచర్యం పాటించాల్సిన ఉంటుంది.
ఆ తర్వాత ఆ స్త్రీ బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించగలదు అని వాళ్ల గురువులకి నమ్మకం కలిగినప్పుడు మాత్రమే ఆ స్త్రీకి నాగసాధువు అవ్వటానికి దీక్షా నిధి దొరుకుతుంది. ఎందుకంటే నాగసాధువు అవ్వాలి అంటే ఆ స్త్రీలో సాధువు అవ్వాలన్న కోరిక చాలా బలంగా ఉండాలి. సాధువు అవ్వటానికి ముందు ఆమె గురువులు ఇంకొంతమంది సాధువులు ఆమె కుటుంబం ఇంకా ఆమె గత జన్మకు సంబంధించిన విషయాలను తెలుసుకుంటారు. స్త్రీలు కూడా పురుషులు లాగానే నాగసాధువు అవ్వటానికి ముందు తమకు తాము పిండ ప్రదానం చేసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు కూడా పురుషుల్లాగానే గుండు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆమెను నది స్నానానికి పంపుతారు. ఆ తర్వాత మహిళా నాగసాధువు రోజంతా భగవంతుడు ధ్యానం చేస్తూ ఉంటుంది. అంటే పొద్దు పొద్దున్నే లేచి శివుడిని జపం చేస్తూ ఉంటుంది. అలాగే మధ్యాహ్న భోజనం అయిపోయిన తర్వాత మళ్లీ శివుడు జపం చేస్తుంది. తరువాత సాయంత్రం పడుకుంటుంది. మహిళా నాగసాధువుకు పూర్తి గౌరవం దొరుకుతుంది. ఒక మహిళ పూర్తిగా నాగసాధువుగా మారిన తర్వాత అందరూ ఆమెను మాత అని పిలుస్తారు. మహిళ సన్యాసి అవ్వటానికి ముందు తనకు తన పరివారం సమాజం మీద ఎలాంటి మోహం లేదు అని నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో వారి గురువులు సంతృప్తి పొందిన తర్వాతనే ఆచార్యులు మహిళకు సన్యాసం ఇస్తారు. అయితే మహిళా నాగసాధుకి పూర్తిగా నగ్నంగా ఉండే అధికారం లేదు. తనను తాను ఒక కషాయం రంగు వస్త్రాన్ని శరీరానికి కట్టుకొని ఉంటుంది. అది చలికాలమైనా వేసవి కాలమైనా అదొక గుడ్డ ముక్క మాత్రమే తన బట్టలు. అలాగే మహిళా నాగసాధువుకి నగ్నంగా స్నానం కూడా చేయకూడదు. ఇక ఇప్పుడు చెప్పబోయేది వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదేమిటి అంటే నాగసాధువు దీక్ష తీసుకోవటానికి విదేశీ మహిళల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుందని మీకు తెలుసా? మన దేశంలో నాగసాధువులు ఎంతో కఠోరంగా ఉంటారు. ఇన్ని ఇబ్బందులను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా వారు చాలా బాగా జీవించగలరు. కానీ ఇది ఎలా పాసిబుల్ అవుతుందనే విషయం బయట ప్రజలకు అంటే సాధారణ ప్రజలకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దాని రీజన్ ఏమిటి అంటే కుంభమేళాకి నేపాల్ నుంచి చాలామంది మహిళా నాగసాధువులు వస్తారు. ఇందులో చాలామంది గృహస్థ జీవితాన్ని వదిలేసి సాధువు అయి ఉంటారు. అలాగే జర్మనీ, రష్యా, అమెరికా లాంటి చాలా దేశాల నుంచి వచ్చిన మహిళలు కూడా సాధువులుగా కనిపిస్తూ ఉంటారు. ఇక వీరిలో చాలామంది చూడటానికి చాలా యంగ్గా చదువుకున్న వారిలాగా ఉంటారు. అయినప్పటికీ కూడా వీరికి దేవుడి నామం తప్ప వేరే ఏ విషయాలతో సంబంధముండదు. వీరందరూ కూడా రూల్స్ ప్రకారం వస్త్రధారణ, వేషధారణ చేస్తారు.
కానీ మీరు
ఎప్పుడైనా ఒక విషయాన్ని ఆలోచించారా? నాగసాధువులు మరియు మహిళా నాగసాధువుల్లో కేవలం కుంభమేళాల్లోనే ఎందుకు కనిపిస్తారు? కానీ మిగిలిన సమయం మొత్తం వారు ఎక్కడ ఉంటారు? ఎలా ఉంటారు? దీనికి సమాధానం ఏమిటి అంటే వారు ఎప్పుడూ కూడా తపస్సులో ఉంటారు. అందుకోసం వారు పర్వతాల్లో ఉన్న స్వరంగాల్లోకి, గుహల్లోకి వెళ్ళిపోతారు. ఇందులో కూడా చాలా రకాల నాగసాధువులు ఉంటారు.
వారు ఉండే ప్లేస్ని బట్టి వారి పేరు ఉంటుంది. అంటే పర్వతాల్లో ఉండే నాగసాధువుల్ని పర్వతగిరి నాగసాధువులు అంటారు. ఇక నగరంలో ఉండే వారిని పూరి అని, అడవుల్లో ఉండే నాగసాధువుల్ని అనని అని అంటారు. వీరు ఇలా వేరు వేరు ప్రాంతాల్లో ఉంటారు. అయితే కుంభమేళకు ముందు, కుంభమేళ తర్వాత నాగసాధువులు హిమాలయాలు లాంటి వివిధ పర్వతాల్లో, అడవుల్లో ఉన్న గుహల్లో కూర్చొని తపస్సుల్లో లీనమే ఉంటారు. వీరు సాధారణంగా ఒక గుహలో కొన్ని సంవత్సరాలు ఉండి తర్వాత ఇంకో గుహలోకి వెళ్ళిపోతారు. వారు ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది ఎవరికీ తెలిసి ఉండదు. అలాగే కొంతమంది నాగసాధువుల మధ్య మధ్యలో సన్యాసి బట్టలు వేసుకొని వేరు వేరు ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటారు. అలాగే నిర్వసత్రంగా మారి గుహల్లో తపస్సు చేయటానికి వెళుతూ ఉంటారు. ఈ సమయంలో వారు దుంపలు లాంటి అడవులు, పర్వతాల్లో దొరికే ఆహార పదార్థాలను తింటూ ఉంటారు. అయితే ఇదంతా ఎంత సీక్రెట్గా అయిపోతుంది అంటే ఇది ఎవరికీ కూడా తెలియదు. కొంతమంది నాగసాధువులు గుంపులుగా వెళితే మరి కొంతమంది ఒంటరిగానే యాత్ర చేస్తారు. వారి గుహల్లో తపస్సులో ఉన్నప్పుడు చాలా రోజుల వరకు ఏమీ తినకుండా, తాగకుండా కూడా ఉంటారు. ఈ విధంగా నాగసాధువులు వారి యొక్క గుర్తింపును దాచుకొని అక్కడ ఇక్కడ తిరుగుతూ సీక్రెట్గా ఉండి కుంభమేళా సమయానికి నాగసాధువుల్లాగా అసలు ఎలా అవుతారు? కుంభమేళా సమయం వారికి అసలు ఎలా తెలుస్తుంది అంటే నిజంగా ఫ్రెండ్స్, ఇదే అతిపెద్ద రహస్యం. ప్రతి సంఘంలో కూడా ఒక కోత్వాలు ఉంటారు. దీక్ష పూర్తయిన తర్వాత నాగసాధువు సంఘం వదిలి సాధన చేయటానికి అడవిలోకి, పర్వతాల్లోకి వెళ్ళినప్పుడు ఈ కోత్వాలు ఆ సంఘానికి అంటే నాగసాధువులకి మధ్య కమ్యూనికేషన్ లాగా పనిచేస్తారు. ఇక కుంభమేళ, అర్ధ కుంభమేళ లాంటి పర్వదినాలు జరుగుతున్నప్పుడు ఈ నాగసాధువులు కోత్వాల్ సూచన మేరకు ఆ జరుగుతున్న ప్రదేశానికి రహస్యమైన పద్ధతిలో వస్తారు. కాని వారికి అసలు ఈ కుంభమేళ ఎక్కడ అవుతుంది, ఎలా అవుతుంది అనే సూచన ఎలా దొరుకుతుందో ఎవ్వరికీ తెలియదు. కాని కుంభమేళ ఎక్కడ జరిగిన వారు అక్కడ తప్పకుండా ప్రత్యక్షమవుతారు. ఎందుకంటే ఫ్రెండ్స్, నాగసాధువులకి అమోఘమైన, అద్భుతమైన దివ్య శక్తులు, యోగ శక్తులు ఉంటాయి. అటువంటి వారే ఈ నాగసాధువులు. హరిద్వార్లోనూ హిమాలయాల నుంచి కుంభమేళ జరుగుతున్న ప్రదేశాలు కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. అయితే ఇక్కడ మనందరికీ కలిగే అతిపెద్ద ప్రశ్న ఏమిటి అంటే, కొన్ని లక్షల మంది దిగంబరులు ఒకేసారి కొన్ని వందల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే వాళ్ళు ప్రయాణం చేసిన మార్గం అంతా కూడా ట్రాఫిక్ జామ్ అవ్వాలి కదా. కానీ ఇప్పటిదాకా ఎక్కడైనా ఎలాంటి సంఘటన రికార్డు అయిందా? అటువంటి వీడియో మీరు కనీసం ఇప్పటివరకు ఎక్కడా చూసి ఉండకపోవచ్చు. అంటే వారు ప్రయాణం చేసే మార్గంలో ఎన్నో పల్లెలు, పట్టణాలు, నగరాలు ఉంటాయి కదా.
కానీ ఎక్కడైనా ఏ ఫోటోగ్రాఫర్కైనా కూడా ఇన్ని లక్షల మంది దిగంబరులు కనిపించారా? ఎక్కడైనా ఇంతమంది ప్రత్యేక విమానాల్లో ఇతర రవాణా సాధనాల్లో ప్రయాణం చేసిన దాఖలాలు కనిపించాయా? అంటే లేదని చెప్పుకోవాలి. సరిగ్గా అందరూ కూడా ఒకేసారి కుంభమేళా జరిగే ప్రదేశంలో ఎలా ప్రత్యక్షమవుతారు? కుంభమేళా ముగసాక తిరుగు ప్రయాణంలో ఒక ఒక కిలోమీటర్ దూరం వరకే కనిపించి హఠాత్తుగా మాయమైపోతూ ఉంటారు. ఆ ప్రాంతంలో తప్ప మరెక్కడ వారి జాడ కూడా కనిపించదు. అలాగే ఇప్పటికీ కూడా హిమాలయ ప్రాంతాలలో మహామహిమాన్విత సిద్ధ పురుషులు, యోగ పురుషులు సూక్ష్మ రూపాలలో సంచరిస్తూ ఉంటారని, వారు మహాత్ములకే దర్శనం ఇస్తారని చెబుతూ ఉంటారు. వారికి తెలియని విద్యలు లేవు. వారు దోది పింజల వలె తేలికగా అయిపోగలరు. అలాగే వారు పర్వతమంతా బరువు కూడా కాగలరు. అనేక తాంత్రిక విద్యలలో వీరు సిద్ధహస్తులు. అంటే ఈ నాగసాధువులకి అగ్నిస్తంభన, వాయుస్తంభన, జలస్తంభన ఇటువంటి విద్యలతో పాటు కాయస్తంభన, వాక్స్తంభన, పరకాయ ప్రవేశ విద్యలు, ఈస్విత వస్విత, వశీకరణ విద్యలు, దూరదర్శన, దూర శ్రవణాది అనేక విద్యలు కూడా ఉంటాయి. ఎంతో అవసరం ఏర్పడితే తప్పవారు తమ విద్యలను బహిర్గతపరచరు. చాలా రహస్యంగా, గోప్యంగా ఏమీ తెలియనట్లుగా ఉంటారు. అందులో సూక్ష్మ శరీర యానం ఒకటి. నాగసాధువులు తమ సుదీర్ఘ ప్రయాణానికి ఉపయోగించే ప్రయాణ సాధనం ఇదే. అంటే ఎన్నో ఏళ్లుగా వాళ్ళు వారి యొక్క ఈ సూక్ష్మ శరీర యానం విద్యను ఉపయోగించి ఈ విధంగా కుంభమేళాకు దర్శనం ఇస్తూ ఉంటారు. అంటే ఎన్నో ఏళ్లుగా మన కళ్ళ ముందే ఇటువంటి ఒక సజీవ సాక్ష్యం కనిపిస్తూ ఉంటే దాన్ని కూడా మనం నమ్మకుండా ఉంటే అంతకంటే అజ్ఞానం మరొకటి ఉండదు. అమెరికా వాడు, రష్యా వాడు, చైనా వాడు, జపాన్ వాడు, జర్మనీ వాడు ఏవడో చెబితే అంతా విని చంకలు ఎగరేస్తూ ఉంటారు. కాని మన మంత్ర రహస్య గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి. మన గ్రంథాలలో వేదాలు, ఉపనిషత్తులు, పురాణ ఇతిహాసాలు ఉన్నాయి. ఒక్కసారి మనసు పెట్టి మన శాస్త్రాలను, పురాణ గ్రంథాలను చదవండి. వాటిని అధ్యయనం చేయండి. సద్గురువులను ఆశ్రయించండి. వారిని అనుసరించి వారి అడుగుజాడల్లో నడవండి. ప్రపంచానికి మళ్లీ మనం పాజాలు నేర్పించవచ్చు.